Welcome to 37 News. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ 37 న్యూస్.
1200 ఏళ్ల నాటి సమాధి తవ్వుతుండగా కోట్లు విలువ చేసే నిధి బయటపడడంతో శాస్త్రవేత్తలు షాక్కు గురయ్యారు. ఈ నిధి మధ్య అమెరికాలో పనామా సిటీకి సుమారు 110 మైళ్ళు దూరంలో ఉన్న ఎల్కానో ఆర్కాలజికల్ పార్క్ వద్ద తవ్వకాలు జరుపుతుండగా వెలుగులోకి వచ్చింది. సమాధిలో పెద్ద ఎత్తున బంగారు నిధితో పాటు మానవ అవశేషాలు బయటపడ్డాయి. ఇది అమెరికాలో యూరోపియన్ రాకకు ముందు జీవించిన స్థానిక తెగల జీవితాల గురించి తెలియజేస్తుంది. ఈ సమాధి ఒక ముఖ్యమైన చారిత్రక సంస్కృతిని ఆవిష్కరించిందని చెప్పొచ్చు. ఆ సమాధిలో బంగారు శాలువా, బెల్టులు, ఆభరణాలు, తిమింగలం పల్లాలతో చేసిన చెవిపోగులు, విలువైన వస్తువు ఉన్నాయని పురావస్తు శాస్త్ర డైరెక్టర్ డాక్టర్ జూలియా మాయో వివరించారు. అందులో సుమారు 32 మంది వ్యక్తులు అవశేషాలు గుర్తించినట్లు తెలిపారు. ఆ సమాధి కోకల్ సంస్కృతికి చెందిన ఉన్నత వర్గ ప్రభుదని భావిస్తున్నారు శాస్త్రవేత్తలు. అప్పటి ఆచారం ప్రకారం ఈ 32 మంది బలిచ్చి విలువైన వస్తువులు, ఆభరణాలు పాతిపెట్టి ఉంటారని అనుమానిస్తున్నారు. ఆ సమాధిలో బలైన వ్యక్తుల సంఖ్య ఎంతో ఉండొచ్చని దానిపై దర్యాప్తు చేస్తున్నట్లు వెల్లడించారు. పురావస్తు శాఖ డైరెక్టర్ డాక్టర్ జాలియా కాగా సమాధిలో బయటపడ్డ నిధి అత్యంత విలువైందని పనామా సాంస్కృతిక మంత్రిత్వ శాఖ లినెట్ మెట్రో నెగ్రో అన్నారు.